గ్రామము యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థ నారాయణ మండల్లో ఉన్నటువంటి జనగామ గ్రామంలో ఉన్నాం. ఇటీవల కాలంలో జనగామ గ్రామంలో ప్రజాకవి కాళోజీ గ్రంథాలయం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది జేడీ ఫౌండేషన్ జేవీ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో గ్రంథాలయం ఏర్పాటు చేసుకున్నాం. ఆ గ్రంథాలయానికి వారు 12 ర్యాకులు, దాదాపు 700 పుస్తకాలు కూడా బహుకరణ చేశారు. దానికి అధ్యక్షత ఉండి నేను దానికి నిర్వహిస్తున్నాను. దానికి మంచి ప్రజా స్పందన బాగా ఉంది. నేను గత 15 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ బుక్ ఫేర్ నుంచి ప్రతి సంవత్సరం వచ్చి వస్తున్నాను. అందరితో కలిసి అందరి కవులు కళాకారులతో మాకు అనుబంధం ఉన్నది. ఈ సందర్భంగా కూడా ఈ సంవత్సరం రావడం జరిగింది. మా గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ఆ గ్రంథాలయానికి ఇక్కడి నుంచి కూడా పుస్తకాలు బహుకరణ చేయగలుగుతున్నా మేము కోరుతూ ఉన్నాం. గ్రామము యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థ నారాయణ మండల్లో ఉన్నటువంటి జనగామ గ్రామంలో ఉన్నాం. ఇటీవల కాలంలో జనగామ గ్రామంలో ప్రజాకవి కాళోజీ గ్రంథాలయం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది జేడీ ఫౌండేషన్ జేవీ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో గ్రంథాలయం ఏర్పాటు చేసుకున్నాం. ఆ గ్రంథాలయానికి వారు 12 ర్యాకులు, దాదాపు 700 పుస్తకాలు కూడా బహుకరణ చేశారు. దానికి అధ్యక్షత ఉండి నేను దానికి నిర్వహిస్తున్నాను. దానికి మంచి ప్రజా స్పందన బాగా ఉంది. నేను గత 15 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ బుక్ ఫేర్ నుంచి ప్రతి సంవత్సరం వచ్చి వస్తున్నాను. అందరితో కలిసి అందరి కవులు కళాకారులతో మాకు అనుబంధం ఉన్నది. ఈ సందర్భంగా కూడా ఈ సంవత్సరం రావడం జరిగింది. మా గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ఆ గ్రంథాలయానికి ఇక్కడి నుంచి కూడా పుస్తకాలు బహుకరణ చేయగలుగుతున్నా మేము కోరుతూ ఉన్నాం.